హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముందు మోటు టచ్ అయితేనే మలుకో. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వార పోవాలి, అటు వార పోండి, అటు వార పోండి. ఏ, కొయ్యలకి ఈ పక్క ఎవరు ఉండకూడదు, ఆ పక్కనే ఉండాలి. కొయ్యలకి ఆ పక్క అందరూ ఉండాలి.
రానియద్దు, రానియద్దు.
దూరంగా మళ్ళా, వెనక మళ్ళా ఆగు. అంత స్థలం ఉంది, ఏమో అన్నే మనుగుతారు.
హైదరాబాద్ వారు రావాలన్న నాగరాజు గారు. భూమిరెడ్డి భార్గవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ వారి ఎద్దు పోటీలో ఉంది. తదుపరి వారు నాగరాజు గారు, ఖాదరాబాద్ వారు రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు. ముందు మోటు టచ్ అయిన తర్వాత మళ్ళా మూడవ దాడి రావాలన్నా నాగరాజు గారు, ఖాదరాబాద్ వారు రావాలి త్వరగా.
సక్కవా, సక్కవా. ఏ, దోశలు నిలబెట్టుకో. ఏ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గ్యాప్ పెట్టుకో, గ్యాప్ పెట్టుకో, నీకు గ్యాప్ పెట్టుకో అని చెప్తేనే.
నాగరాజు గారు కాదరాబాద్ వారు రావాలన్నా, ఎద్దు తీసుకుని రావాలి త్వరగా. ఆహా!
ఏయ్! అంటుకో.
ఏకా! ఆహాహా! ఆహాహా! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పక్కకు పోను, పక్కకు పోను. మళ్ళా పిలువలేతే.
ఏ వాసు, ఏ అవతలి పో.
ఎవరిని రానియద్దంటున్నారు కమిటీ వాళ్ళు, మీరు మళ్ళీ వచ్చేట. నాగరాజు గారు, కాదరాబాద్ గారు రావాలా? నాగరాజు కాదరాబాద్ గారు, ఎద్దులు తీసుకురావాలా త్వరగా, లేట్ చేతనా?
ఏ, వారు నిలబడి, వారు పోకండి. వారు ఎప్పుడు పోతారు మీరు? ఏ కమిటీ వాళ్ళు ఎవరు వెనక్కి వెనక్కి పోవద్దు. ఆడొకరు ఆడొకరు నిలబడుకోండి. ఏ సక్కగా పోనీ.
ఐదవ. లైన్ టచ్ అయిందా లేదనా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లైన్ టచ్ అయితేనే చేతులు ఎత్తండి ఎవరొకరు.
పైన వేసుకో, పైన వేసుకో, పగ్గం పైన వేసుకో.
ఆహాహా. ఎక్కా, ఆహా.
ఏ వాస అవతలేండు.
మూడవ కాడి వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. నాగరాజు గారు కాదరాబాద్ వారు బయలుదేరి రావాలా?
కమిటీ వాళ్ళు కూడా బండి లాగుతున్నారు, మీరే బండ లాగండి.
ఏ ఎవరికేసుకో. బాగుండవా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పక్కబండి, పక్కబండి, ఏ పక్కబండి, గేట్ కావా? పక్కబండి అయ్యా, పక్కబండి అయ్యా, పక్కబండి, పక్కబండి. కొయ్యలకు ఆ పక్కనే ఉండాలా, కొయ్యలకు ఆ పక్కనే ఉండాలా. జనాలైనా కమిటీ వాళ్ళు కూడా మీరు పక్కన పెట్టుకుని అందరినీ, మీరు కూడా పన్నెప్పటి పోవద్దు.
సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. నాగరాజు గారు కాదరాబాద్ వాళ్ళు ఏమన్నా వస్తారా లేదా?
తల్ల నిలబెట్టు. వెనక్కి తప్పు.
రాధాకృష్ణ పోనీ వాళ్ళకు రాలేదు, ఇంకా ఎదురాలా వచ్చిందా? రమ్మని చెప్పు, లోపలికి రమ్మనుగా.
వెనక్కి తప్పుకో, వెనక్కి తప్పుకో. దొబ్బ వెనక్కి ఇరుసు.
నాగరాజు
దూరం నుంచి పో, దూరం నుంచి వెనక్కి దొబ్బా. మంచి రొంచేపు ఉండని వచ్చేళ్ళకే నువ్వు ఎప్పుడు ఏడుచ్చేట.
నాలుగో కాడి గంగాధర్ గారు ఇందిరమ్మ కాలనీ వారు కూడా రెడీగా ఉండాలండి.
బాబు కోర్టులో నుంచి బయటికి పోవాలి బాబు, కోర్టులో నుంచి బయటికి పోవాలి. మీరు బయట నుంచి తొంగి చూడకూడదు. మా నీళ్ళు నిలబడుకుని కాస్తుంది కదా, పెద్ద కోర్టు ఇది, చిన్న కోర్టు కాదు. కోర్టు ఆ పక్కనే ఉండాలా, కోర్టు ఆ పక్కనే ఉండాలా మీరు.
సమయం 1 నిమిషం ఉన్నది.
తిప్పి పెట్టు.
50 సెకండ్లు, 40 సెకండ్లు. సుబ్బారావు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా చల్లని వాటర్ బ్యాగ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ అవలకేసుకో.
30 సెకండ్లు, 20 సెకండ్లు. టేప్ ఎవరి దగ్గర టేపు?
అది.